ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, నీవు నాకు ఆశ్రయముగా నుంటివి, శత్రువుల ఎదుట బలమైన కోటగా నుంటివి. 61వ సంకీర్తన 3వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, గడిచిన మాసమంతా దేవుడు మనల్ని సురక్షితముగా తన కృపలో భద్రపరిచి ఈ మాసపు చివరి దినములోనికి మనల్నందరినీ సజీవంగా ప్రవేశింపజేసిన ఆయన గొప్ప ప్రేమను బట్టి ఆయనకు మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాము. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ పట్ల మన ప్రభువైన యేసు క్రీస్తు మీకు బలమైన కోటగా ఉంటానని వాగ్దానము చేచున్నాడు. ఒకవేళ ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు బలహీనులుగా ఉన్నారని చింతించుతున్నారా? అయితే దిగులు పడకండి. ఎందుకంటే నేను నీకు ఆశ్రయము, నీకు బలమైన కోటగాను అవుతాను అని ప్రభు మన పట్ల సెలవిచ్చినాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగములో ఈలాగున సెలవీయబడినది, నీవు నాకు ఆశ్రయముగా నుంటివి, శత్రువుల ఎదుట బలమైన కోటగా నుంటివి అన్న వచనము ప్రకారము మనము శోధనలు మరియు పోరాటాలను ఎదుర్కొన్నప్పుడు ప్రభు మాత్రమే మన కోటగా కావచ్చును. బైబిల్లో కీర్తనాకారుడైన దావీదునకు ఎంతోమంది శత్రువులు ఉన్నారు. అయినను అతను అన్ని వైపుల నుండి ఒత్తిడుల చేత అనగద్రొక్కబడెను. అంత మాత్రమే కాదు, అతని స్వంత కుమారుడు అతనికి వ్యతిరేకముగా లేచి తన ప్రాణాలను తీయడానికి ప్రయత్నించాడు. అప్పుడు దావీదు యెహోవాతో, ప్రభువా, నీవు తప్ప మరెవరూ లేరు, నీవు శత్రువుల ఎదుట నాకు బలమైన కోటగా నుంటివి అని ప్రార్థించాడు. అలాగుననే ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు మీ క్లిష్టమైన పరిస్థితులలో మీరున్నప్పుడు ఏమి చేయాలో తెలియక భయపడుతూ ఉంటారు. కానీ అటువంటి పరిస్థితిని అనుమతించేది ప్రభు అని మనము తెలుసుకోవాలి. ఈరోజు మీకు విరోధముగా శత్రువులు లేచినను మన ప్రభు మీకు వారి ఎదుట బలమైన కోటగా ఉండి మిమ్మల్ని ముందుకు కొనసాగునట్లు చేస్తాడు. ఆయన మీకు ఆశ్రయముగా ఉండి వారిపై మీరు విజయమును పొందినట్లుగా చేస్తాడు. ప్రియులారా, దేవుడు ఇబ్బంది కొలిమిలో వేసి మిమ్మల్ని పరీక్షించినప్పుడు మీరు సువర్ణము వలె కనబడుదురని వాక్యము సెలవిచ్చినది. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి.
నేను నిన్ను పుటము వేసి తిని, వెండిని వేసినట్లు కాదు, ఇబ్బంది కొలిమిలో నిన్ను పరీక్షించి తిని అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఆయన మిమ్మల్ని చూసి అదే మాట సెలవిచ్చున్నాడు. ఇదిగో నేను నిన్ను కడిగి శుద్ధి చేస్తాను, వెండిని చేసినట్లు కాదు, ఇబ్బంది కొలిమిలో నిన్ను పరీక్షించి తిని అని సెలవిస్తున్నాడు. కాబట్టి మనము క్లిష్టమైన లేదా కఠినమైన పరిస్థితులను ఎదుర్కొంటేనే మనము దేవునికి సమీపముగా ఉంటాము. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. భీకరుల ఊపిరి గోడకు తగిలిన గాలివాన వలె ఉండగా నీవు బీదలకు శరణ్యముగా ఉంటివి. దరిద్రులకు కలిగిన శ్రమలో వారికి శరణ్యముగాను, గాలివాన తగలకుండా ఆశ్రయముగాను, వెట్ట తగలకుండా నీడగాను ఉంటివి అన్న వచనము ప్రకారము ప్రియులారా, దరిద్రులకు కలిగిన శ్రమలో వారికి శరణ్యముగాను, గాలివాన తగలకుండా ఆశ్రయముగాను, వెట్ట తగలకుండా నీడగాను ఆయన ఉన్నాడని మనము ధైర్యముగా చెప్పగలం. ప్రస్తుతం మనం ఎదుర్కొంటున్న పరిస్థితులను చూసినప్పుడు మన హృదయాలు బ్రద్దలైపోయినట్లు మనకు అనిపించవచ్చును. మనకింకా భవిష్యత్తు లేదని మనలో మనము తలంచవచ్చును. అలాగుననే దావీదు కూడా శత్రువులు చుట్టుముట్టినప్పుడు అతనికి ఎలా అనిపించిందో మనం బైబిల్లో చూడగలం. అదేమనగా, నా శత్రువులకందరికీ నేను నిందాస్పదుడనై ఉన్నాను, నా పొరుగువారికి విచార కారణముగా ఉన్నాను, నా నెలవరులకు భీకరుడనై ఉన్నాను, వీధిలో నన్ను చూచువారు నా ఎదుట నుండి పారిపోవుదురు, మరణమై స్మరణకు రాకున్న వాని వలె మరవబడి తిని, ఓటికుండ వంటి వాడనైతిని అన్న వచనము ప్రకారము దావీదు వలె దేవుడు నన్ను మరిచిపోయినట్లుగా భావిస్తున్నాను మరియు నా జీవితం బ్రద్దలైనట్లుగా అనిపిస్తుంది అని కూడా మీరు ఆలోచిస్తూ ఉండవచ్చును. కానీ ప్రియులారా, దావీదు అలాగుననే ఒప్పుకున్నాడు. యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించున్నాను. యెహోవా నా శైలమా, నా కోట, నన్ను రక్షించువాడు నా కేడెము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు నిన్నాశ్రయించి ఉన్న నా దుర్గము అన్న వచనము ప్రకారము ఆయన మీ శైలముగాను మరి మీ కోటగా ఉన్నాడని మన ప్రభు ఈరోజు ఈ వాక్యము వినిచిన మీకు సెలవిచ్చినాడు. కాబట్టి మీరందరూ ధైర్యముగా ఉండండి. అవును ప్రియ సహోదరి సహోదరులారా, అదే విధముగా బైబిల్ ఏమంటుందో చూడండి. ఇశ్రాయేలు ఎత్తైన బలమైన గోపురముగాను నిర్మించారని శత్రువులు తమకు విరోధముగా పోరాడడానికి వచ్చినప్పుడు వారు దాచవచ్చును. ప్రజలు గోపురము లోపలికి వెళ్ళి తమను తాము రక్షించుకుంటారు. ఆ గోపురము వేలాది మందిని పట్టుకునేంత ఎత్తుగా ఉండేది అని చెప్పబడి ఉన్నది. ఆ రోజులలో దావీదు ప్రభుపై నమ్మకము పెట్టుకున్నాడు. మరియు దేవుడు మాత్రమే తన జీవితంలో ఆ బలమైన గోపురము అని దావీదు కనుగొన్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు నామము ఒక బలమైన దుర్గమని వాక్యము స్పష్టముగా సెలవిచ్చినది. ఆ వచనమేమనగా, దేవుని నామము బలమైన దుర్గమై ఉన్నాడు, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితంగా నుండును అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని నామము బలమైన దుర్గమై ఉన్నాడు, నీతిమంతులమైన వారందరూ అందులోనికి పరిగెత్తి సురక్షితముగా ఉంటారు అని స్పష్టముగా తెలియజేయబడుతుంది. కాబట్టి ఈరోజు దేవుడు ఈ వాక్యము వినుచున్న మీకు ఒక కోట మరి బలమైన గోపురముగా అవుతాడని, మరి ఆయనను ఆశ్రయించుమని మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాడని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చినది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వించున్న మీరు ఎవరైనాను సరే, ఎటువంటి క్లిష్టమైన పరిస్థితులను ఎదుర్కొంటున్నను సరే, వాటన్నిటి మధ్యలో మీరు దావీదు వలె దేవుని హత్తుకొని ఆయనను ఆశ్రయముగా ఉంచుకున్నట్లయితే నిశ్చయముగా ఆయన మీ క్లిష్టమైన పరిస్థితుల నుండి మిమ్మల్ని విడిపించి మీకు ఆశ్రయముగాను మరి బలమైన కోటగా ఉండి మీకెటువంటి హాని మరి కీడు కలగకుండా మిమ్మల్ని సురక్షితముగా కాపాడి సంరక్షిస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను మన కుటుంబాలను సరిచేసుకున్నటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిసిన మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఇలా కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడమైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ బలమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేసినాం. దేవా, గడిచిన కాలమంతా మమ్మలను మీ క్షేమకరమైన రెక్కల చాటున భద్రపరిచి ఈ మే మాసపు చివరి దినమున నిన్ను స్తుతించడానికి మీరు మాకిచ్చిన ఈ గొప్ప భాగ్యమును బట్టి మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేసినాం. దేవా, నీవు మాకు ఆశ్రయముగాను మరి మా శత్రువుల ఎదుట మాకు బలమైన కోటగా ఉన్నావని మేము నమ్ముచున్నాం. అయ్యా, సమస్త కీడుల నుండి మమ్మల్ని రక్షించడానికి మేము నీ అందు నమ్మిక ఉంచి ఉన్నాం. తండ్రి, మాకెటువంటి కీడు జరగకుండా మమ్మల్ని నీ బలమైన రెక్కల క్రింద దాచుము. అయ్యా, మేమెల్లప్పుడూ నిన్ను ఆశ్రయముగా కలిగి ఉండునట్లుగా మా గుడారమునకు ఎటువంటి అపాయము రాకుండా మమ్మల్ని కాపాడి సంరక్షించుము. దేవా, నీ ఆజ్ఞ ప్రకారము ఎల్లప్పుడూ మా చుట్టూ నీ దేవదూతల సైన్యమును కాపుదలగా ఉంచుము. మా వ్యాధుల నుండి మమ్మల్ని విడిపించి నీ సంరక్షణ పొందుకున్నట్లుగా చేయము. అయ్యా, నీ విలువైన రక్తము ద్వారా ప్రతి కీడు నుండి మమ్మల్ని తప్పించుము. మా చుట్టూ మరి మా ఇంటి చుట్టూ బలమైన కోటగాను ఆశ్రయముగాను ఉండి మమ్మల్ని కాపాడమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ ప్రత్యేకంగా జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి సంతోషకరమైన జీవితము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛను ఎరిగిన దేవుడు వింటున్నావు. నా తండ్రి, ఏ బిడ్డ ఎకర ఏ అవసరత, ఏ కన్నీటితో మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడువైన గొప్ప తండ్రి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి శోధన, ప్రతి ఆవేదన, ప్రతి కన్నీరు, ప్రతి లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.